పెండింగ్లో ఉన్న జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు, పెండింగ్లో ఉన్న జీతాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత కల్పించాలి, ఉద్యోగ భద్రత, కార్మికుల ఐక్యత, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు, గుర్తింపు కార్డులు. హుజురాబాద్లో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్, పేషెంట్ కేర్, సెక్యూరిటీ గార్డులకు గత 4 నెలలుగా జీతాలు రావడం లేదు. పీఎఫ్ సౌకర్యం సక్రమంగా అమలు కావడం లేదు. పీఎఫ్ డబ్బులు కార్మికుల ఖాతాలో జమ కావడం లేదు. ఈఎస్ఐ సౌకర్యం ఇవ్వడం లేదు. అదేవిధంగా ఉద్యోగ భద్రత కూడా సక్రమంగా లేదు. కార్మికులందరికీ గుర్తింపు కార్డులు ఇవ్వాలని చెప్పేసి ఇట్లాంటి అన్ని అంశాల మీద ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్ హుజురాబాద్లో కార్మికులతోటి సమావేశం ఏర్పాటు చేసి ధర్నా చేయడం జరుగుతూ ఉన్నది హాస్పిటల్ ముంగట. కాబట్టి పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల జీతాలు తక్షణమే చెల్లించాలి. జీతాలు లేకుండా ఏ రకంగా కార్మికులు కుటుంబ పోషణ నడుస్తుందని చెప్పి సందర్భంగా మేము ఇక్కడ వైద్య సిబ్బందిని, అదేవిధంగా కాంట్రాక్టర్ గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. నిజంగా వైద్యాధికారులకు ఒక్కరు ఎలా జీతం రాకపోతేనే అల్లకల్లోలం అవుతారు. అదే 4 నెలల సుంది కార్మికులకు జీతాలు లేకుండా ఈరోజు స్కూల్స్ ప్రారంభమైనాయి, తర్వాత చిట్టీలు ఉంటాయి, ఇట్లా అనేక రకాల ఇబ్బందులు కార్మికులు పడుతున్నప్పటికీ కూడా ఇక్కడ ఎవ్వరికి కూడా అసౌకర్యం కలిగించకుండా కార్మికులందరూ కూడా తమ డ్యూటీలు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి కాంట్రాక్టర్ వ్యవస్థ కానీ లేదంటే వైద్య సిబ్బంది కానీ ఈ పెండింగ్లో ఉన్నటువంటి 4 నెలల జీతాలు తక్షణమే చెల్లించాలి. లేకపోతే మాత్రం మా పోరాటం ఇంతటితో ఆగది. ఈ పోరాటం ఉధృతం కూడా చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అవసరమైతే టోకెన్ సమ్మెలు, నిరవధిక సమ్మెలు కూడా చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇప్పటికీ ఆర్ఎం గారికి ఫోన్ చేశాం, అక్కడ రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ సమస్యలన్నిటి కూడా పరిష్కరించే పద్ధతిలో ప్రభుత్వ యంత్రాంగం చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. లేకపోతే ఆందోళన మాత్రం తీవ్రతరం చేస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.